So hi friends, welcome back to Varnika vlogs. అందరూ బాగున్నాం అయితే చాలా బాగున్నాం. వదినే చేస్తున్నావు? ఓ దోశ, దోశలు చేస్తుంది.
దోశలు చేస్తున్నా, వంట అయిపోయింది, దోశలు చేస్తున్నా. చాయ్ కనిషి
హాయ్ చెప్పు ఒకసారి అందరికీ. Very good boy. అట్లా hi, very good boy, very good bye. Bye కాదు, హాయ్ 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 చెప్తావా? హాయ్ చెప్పాలి. Very good. అన్నిటికైతే తలకాయ అయితే మంచిగా ఊపుతాడు. హాయ్. సరే నచ్చను, మంచిగా చెప్పాలి, అట్లనే చెప్పాలి. Very good boy. మరి ఏమన్నా మరి కూర ఏమన్నావు?
సుక్కకూర వండినా.
సుక్క కూర.
నిన్న మార్కెట్ అయింది కదా, ఆకుకూరలు తెచ్చినప్పుడు సుక్కకూర వండిన.
చోను, ఏ చోను కూర్చో, కూర్చో, ఆనే కూర్చో, సరేనా?
పచ్చి పులుసు పచ్చిమిర్చి తోటి చేసిన. ఇది కూడా వర్షాకాలం
ఆనే కూర్చో. చెప్పు, వద్దు చెప్పు. ఏం చెప్పు?
పచ్చిమిర్చితోటి చేసిన, ఎండాకారంతో చేయలే.
ఏంటిది? పల్చి పులుసా? పల్చి పులుసు చేసినావా?
సుక్కకూర కూడా వండిన ఇట్లా పచ్చిమిర్చితో చేసిన, ఎండాకారం వేయలే.
ఎందుకు మరి పల్చి పులుసు ఎందుకు చేయాలనిపించింది ఇప్పుడు?
అంటే సుక్కకూర కొంచెము ఉంది, మీకు అవుతుంది, అది ఉంటే మేము తింటాం అట్లా అనేసి చేసిన, రెండు చేసిన. అర్థమైందా? అమ్మ మళ్ళా తినబుద్ధి అవుతలేదు, పసుపు చేయాలి.
వాన ఆట వానికే ఉంది తెలుసా?
ఎవ్వరు బాధ వాళ్ళకే ఉంది. చోనా ఫోన్ చేస్తున్నావే?
ఇది దేని కట్టింది ఆయనది? పెరుగు, పెరుగుకా?
ఏది పెరుగు ఆడుంటే పిల్లలు కూడా ఏం పోవు.
మా నాన్న తయారు చేసిండు. ఎట్లా చేసిండు?
ఉట్టి ఉట్టి అంటారు ఉట్టి.
ఏమంటారు? ఉట్టి
నాయన ఒకసారి
ఏమంటారు?
దెబ్బ దెబ్బ తాకుతుందిరా.
ఏ చోను, ఓ పెరుగు గడ్డలు గడ్డలు మంచిగా ఉన్నాయిగా.
తలకాయ పెరుగు ఇంత పొద్దున్న వేసినా కూడా అయితలేదు తెలుసా, సాయంత్రం వరకు కూడా అయితలేదు, రేపు పొద్దుగాల అవుతుంది.
ఎందుకు ఎందుకైతే
ఇది అట్లనే అయింది. నిన్న పొద్దున ఈ టైంకి వేసినది ఇవాళ పొద్దుగాల అయింది, రాత్రి కాలే.
అంటే సాయంత్రం వరకు కావాలిగా.
అట్లా అయితలేదు మరి, కానీ టేస్ట్ మంచిగా ఉంటుంది.
అంటే ఈ చలికాలంలో అట్లా పెరుగు తొందరగా అయితలేనట్టుంది అది.
చలికేమో మరి, ఫ్రిడ్జ్లో పెడితే కూడా కాదు కదా, అది కూడా కూలే కదా, ఇప్పుడు ఇది అందుకే అయితలేదు కదా.
చలికే కావచ్చు. అవునవును. సో ఫ్రెండ్స్, అయితే ఇగో ఈ దోశ కూడా ఎట్లా అయిపోయిందో మొత్తం. ఇది పక్కకి వేసేసి మనం ఇంకో దోశ పోసిద్దాం.
వదిన చేసిన దోశ అక్కడ పెట్టేసి ఇది పక్కకు పెట్టేసి మనం గిట్ల పోసేద్దాం. ఫస్ట్ ఇట్లా ఉల్లిగడ్డ తీసుకొని ఇట్లా అని ఇట్లా చేయాలి ఫస్ట్. ఇట్లా చేసిన తర్వాత ఇది పక్కకు పెట్టేసుకొని, ఏ జోను ఈ పిండిని ఇలా మంచిగా కలుపుకోవాలి. ఆ తర్వాత అయ్యో మనకు పోయినాయి కాదు, ఇట్లా ఇట్లా పోయాలని నేను అనుకుంటున్నా, కానీ అది ఎట్లా వచ్చిందో అది. రైట్. ఆ తర్వాత ఏం చేయాలంటే సైడ్లో ఉడకడానికి తేనికి రానికి అనుకుంటా. ఆ తర్వాత రైట్ ఒక రెండు నిమిషాలు ఒక రెండు నిమిషాలు ఇట్లా కాదు, ఒక నిమిషం అయిన తర్వాత తీసేస్తే సరిపోతుంది. సో ఇట్లా మూత పెట్టేసి ఆ తర్వాత తీద్దాం కొద్దిసేపు ఆగండి. మాడిపోయింది. అయ్యా రెండు నిమిషాలకే మాడిపోయింది. అట్లా అందుకే ఎవ్వరు చేసే పని వాళ్ళు చేయాలంటారు. మనం చేసే మాడిపోయింది, ఇచ్చుకోపోతుంది మళ్ళీ.
ఇంకొంచెం ఒక్క నిమిషం కలిపి సాగు.
వర్ణికి ఇప్పటి నుంచి పోయాలి ఇక.
పిండి అంతా కింది
వర్ణిక దోశలు పోస్తే కథం కథం.
అది ఆగే, అది ఉడికే, ఇది ఉడకపాయి. పోయి
నువ్వు వస్తావా? Very good.
ఆగు.
లేకపోతే ఇటు ఐదుగా వస్తావు.
ఇక ఫస్ట్ టైం కదా చిన్న పాప, ఇంకా ఫోర్ ఫైవ్ ఇయర్స్ కూడా కంప్లీట్ కాలే, బెటరే కదా. ఇంకా
వర్ణికమ్మ
చైర్ వేసుకొని పోయేసి చూసాం ఆమె ఇంట్రెస్ట్. ఏ చేయగలుగుతుంది, చేయి పెట్టకు. అట్లా దొడ్డుగా పోస్తే తొందరగా ఉడకదు వర్ణిక. పోసిన దాని మీద పోస్తే రెండు అవ్వాల, రెండు అయిపోయినా మంచిగా. ఇట్లా పోస్తే మంచిగా ఉంటుంది. ఇట్లా సన్నగా ఇట్లా పోస్తే బాగుంటుంది.
సన్న సన్నగా వేయాలి కదా. బంగారం వర్ణిక
చక్రీలు
చక్రీళ్ళు
ఏంటిదమ్మా అది? చక్రీలు
చక్రీలు చాలా సూపర్ ఉంటాయి కదా.
అవ్వా నువ్వు తింటావా? ఏమంచాను అనుకో ఒక కావాలేమో.
అప్పుడు
వద్దు,
వర్ణిక వేసిన దోశ
మంచిగా వచ్చింది. అంటే ఎక్కువసేపు ఇట్లా ఉంచినాం కదా, మంచిగా వచ్చింది. ఇక్కడ కూడా ఎక్కువసేపు ఉండాలి. బాగా వచ్చింది కదా.
అటు ఇటు బెటరేలే.
ఏది జరుగురు జర
బావిలోనే బక్కపిల్ల దొరికిందా?
వీడియో
ఇది ఎక్కడి పప్ప?
ఫోన్లో చూసింది, రీల్స్ చూసింది కదా, రీల్స్ చూసింది.
బాయిలోనే పక్క పిల్ల దొరికింది, బాయిలోనే పక్క పిల్ల దొరికింది, నూకేస్తాడు.
నువ్వుకేసాడా?
ఇదే పాట.
చలి కూడా అయితే.
ఈ పాట మంచిగా ఉంటుంది పప్ప. బాయిలోనే బలి బలికే బాయిలోనే బలి బలికే.
అట్లా కాదు, బాయిలోనే బక్క పిల్ల దొరికింది, బాయిలోనే బక్క పిల్ల దొరికింది, బాయిలోనే బక్క పిల్ల దొరికింది.
ఏ జాను
ఇట్లా నాకు వచ్చింది.
వెరీ గుడ్ గర్ల్. శనికి వచ్చిందా వర్ణిక నీకు? అటు ఆల్రెడీ మాడిపోయింది. వీడు ఎట్లా ఉడుతున్నాడు. ఉండదు, అట్లే ఉండు, అట్లే ఉండదు. ఇక చాలు ఇక బంద్ చేస్తే ఉండదు పప్ప. జస్ట్ అట్లే ఉండు, అట్లే ఉన్నది, అట్లే ఉండండి పప్ప.